యా ఛానల్ అబ్బా
అన్న చెప్పనా?
బా వ్యాపారస్తుడు అన్నా పోమమ్మా కింద. ఏ యూట్యూబ్లో పది మంది పోతారు అది.
ఖచ్చితంగా.
ఏయ్ ఇదో నీకు పెద్ద
అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు నరసింహులు, నేను జోరాపు నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు? జోలాపురం వాసస్సులు, తుగ్గలి మండలము, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
మాది హాస్పిటల్
మరి ఈ వారం మన పత్తికొండ సంతకు చూడనీకి వచ్చినారా, కొన్నీకి వచ్చినారా?
సరిపోతే తీసుకుందామని వచ్చాను.
తీసుకుందామనే వచ్చినారా? మరి ఈ వారం మార్కెట్ చూసిరా, మరి ఏ విధంగా అనిపించింది?
చూసాను.
ఎద్దులు కానివ్వండి, రై రేట్లు కానివ్వండి,
ఇప్పటికి ముందున్న రోజులకి ఇప్పటికి కొంచెం మేలే.
రేట్లు అయితే పర్లేదంటారు. అదేవిధంగా ఎద్దు ఏ విధంగా వచ్చింది?
ఎద్దులు కూడా బాగానే వచ్చినాయి,
బాగానే కలిసినాయంటారా? మరి ఆ ఎద్దులతో పోల్చుకుంటే రేట్లు అయితే తగ్గినాయని చెప్తారు.
తగ్గినాయి.
మరి రైతులకు ముందు మాట ఏం చెప్తారు? మరి ఇప్పుడు కొనుక్కుంటే బాగుంటుంది అంటారా, అమ్మితే బాగుంటుంది అంటారా?
కొనే కొనే అవకాశం బాగుంది,
మన రైతు సోదరులు ఎవరైనా కానీ కాడీలు కొనేవారికి ఇది మంచి అర్థమైన అవకాశం అంటారు.
అవకాశం.
అవునవునా, మంచి మాటలేనా?
వాట్సాప్లో పెడతావా?
అవునవును.
పెట్టు, నాటకాలు పెట్టు.
ఏ ఊరు పెదానా మీదే?
అది పత్తికొండ తండా ఈడ దగ్గర.
పత్తికొండ ఇక్కడేనా? అవును, రైట్నా.
వంద ఎకరాల సోంసుడి
ఎవరు ఎన్ని ఎకరాలు అయితే ఎద్దులు కావాలా?
కానీ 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 అది రైట్.
రైతప్ప గట్టి రైతు మరి నాలుగెద్దులు ఉన్నాయి.
ఏనా ఇచ్చేసారా? ఉన్నాయా?
ఉన్నావనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. చూస్తున్నారు కాడి కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పొలాలు ఉన్నాయా?
పలమల ప్రశ్న
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. భరోసా చెప్తారు రైతులకి?
రైతులు గట్టి పోతా గ్యారంటీ.
గెలలైతే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేట నుంచి
తుమ్మలంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ వారానికి ఎన్ని జతలు తెచ్చినారు మీకు సంబంధించి అయితే?
రెండు జతలు తెచ్చినాం.
మరి పోయినాయా అవి?
ఒక జత పోయినా ఒకటి పదహారు పోయినా.
ఎంతకి ఇచ్చేసినారా? ఒకటి పదహారుకు పోయినాయి. నెంబర్ చెప్పండి మీది.
అరవై రెండు ఎనభై ఒకటి.
అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది యా యాభై ఆరు లాస్ట్. రైట్, యాభై ఒకటి డెబ్బై ఒకటి అట. నేరుగా మాట్లాడుకోవచ్చు.